కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ మేయర్ సునీతారావు తన అవినీతి బయటపడుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఆరోపణలు చేస్తున్నారని, బండి సంజయ్ వారి పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంపీ నిధులను మినహా ఒక్క రూపాయి అదనంగా తీసుకురాలేదని విమర్శించారు. రాబోయే కాలంలో మీ అవినీతి బండారాన్ని ప్రజల ముందు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపడం ఖాయమని హెచ్చరించారు.
కలెక్టర్ గారితో సమీక్ష సమావేశం కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. దానికి సందర్భించి ఈరోజు సునీల్ రావు అవినీతి బయటపడతాన ఉద్దేశంతోనే, సునీల్ రావు ఎన్ని తప్పుడు పనులు చేసినానే విషయం బయటపడతాన ఉద్దేశంతోనే ఈరోజు పన్నెండు ఏసీలు పెట్టి బ్రహ్మాండమైన బంగ్లా కట్టుకున్నటువంటి వ్యక్తి సునీల్ రావు కరీంనగర్లో వంద కోట్ల ఫండ్స్ వచ్చినా కానీ ఎక్కడైతే ముప్పై ఫీట్లు లేకుండా ఎక్కడ కూడా ఈరోజు స్మార్ట్ సిటీలో రోడ్డు వేయద్దని నిబంధనలు ఉన్నా అటువంటి ఎన్నో అంశాలే బండి సంజయ్ కూడా వారు గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద శ్వేతపత్రం విడుదల చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకా సునీల్ రావు గారు, మీకు మరొకసారి చెప్తా ఉన్నాను, గతంలో నేను చొప్పాయి మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినప్పుడు మీరు కరీంనగర్ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసి అదే ఎంఎస్ఆర్ దగ్గర తాబేదారుగా పనిచేస్తూ నేదూరు ప్రాజెక్టు దగ్గర దాదాపు వందల ఎకరాల భూమి కొని ఎప్పటికి లేదు. రాబోయే కాలంలో మీ చిట్టా మొత్తం విప్పి మిమ్మల్ని జైలుకు పంపించడం ఖాయమని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు పొన్నం ప్రభాకర్ అంటే గతంలో నువ్వు ఎన్ని విమర్శలు చేసినావో, ఏ విమర్శ చేసినా కానీ పొన్నం ప్రభాకర్ గారు నిన్ను పల్లెత్తు మాట కూడా లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి మేయర్ సునీల్ రావు గారు మళ్ళొకసారి హెచ్చరిస్తా ఉన్నా, మీరు ఏది మాట్లాడినా కానీ రాబోయే కాలంలో మీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ఇది ఖాయం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.